ఇస్తాడు
400.
ఇవన్నీ అవి ఇక. భలే ఉన్నాయమ్మా.
వస్తున్నా.
మొన్న ఈ టైపే బస్ టైపులే ఇట్లా వచ్చినాయి మొత్తం.
అదేలే.
అది 200 డిమార్ట్లో. ఇదేంటుంది?
100.
ఇవి ఉంటే పర్వాలేదు. ఇవి అటు ఇటు తీసినప్పుడు ఇవి పలచగా ఉంటే ఉట్టిగానే పోతాయి. 100 రూపాయలకి ఏమొస్తుంది మళ్ళీ? ఇదేంటిది? ఇది కూడా అదేనా?
ఇట్లాంటి ఫోన్ వచ్చేసాను.
క్యారం బోర్డు ఉంది, కొనుక్కోపో.
ఎందుకు? హలో, ఎక్కడో ఉన్నా. ఏ డాడీకి ఇంకా ఫోన్ రాలేదా? సరే ఫోన్ చేయి ఒకసారి, నీకు ఒకటి చూపిస్తా. తీసుకోమంటే తీసుకో, నువ్వు తీసుకోమని అంటే వద్దని అనవులే. నువ్వు పెద్ద రాకాసి దాన్ని.
అది ఆడ పౌచ్ టైప్ కూడా ఉంది.
వీడియో కాల్
ఇక్కడ పౌచ్ టైప్ కూడా ఉంది చూడు.
చూసినా పెద్దగా ఉందని వస్తుంది.
పెద్దగా ఉంది, రేటు కూడా ఎక్కువనే ఉంది.
ఉందా?
ఉంది ఇగోది 250.
200.
బాక్సులు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. చూసి తీసుకోవాలి ఇవన్నీ.
పట్టుకొని.
బాక్సే కం బాక్సు. అయితే అన్నం బాక్స్ అనుకున్నా ఏంది?
పీకు అదే కలర్ బాగుంది, ఇది కూడా వస్తుంది.
ఇది కూడా వస్తుంది, వేసుకోవచ్చు అందులో.
వద్దా? ఇగో ఏం కలర్ కావాలి?
బ్లూ ఉంది, పింక్ ఉంది. పింక్ అడుగుతుందిలే. ఏయ్ ఇగో పింక్ ఉంది.
బ్లాక్ ఉంటుందా దీంట్లో? దీంట్లో ఏముంది చూడు.
ఇవేంది వివో?
ఒక పెన్సిల్ పెట్టిర్రు, ఇట్లా పెట్టుకోవచ్చు అని చూపినీకి ఒక పెన్సిల్ పెట్టిర్రు.
ఇదేంది వివి?
అమ్మ. నేను పాడో మేమేం ఆడుకునేటివి. నేను ఇది వీడియో ఉంది చేతిలో.
సర్లే అయితే.